Hi friends, welcome to Biology for D S C intermediate first year botany. మొదటి యూనిట్ అయిన జీవ ప్రపంచంలో వైవిధ్యం. ఈ యూనిట్లో నాలుగవ అధ్యాయం వృక్ష రాజ్యం. ఈ అధ్యాయంలో మనం ఈ వీడియోలో శైవలాలను గురించి డిస్కస్ చేద్దాం. వృక్షరాజ్యాన్ని మనం అవగాహన చేసుకోవడంలో కాలక్రమేణా మార్పు వచ్చింది. పరపోషిత శిలీంధ్రాలు, కేంద్రక పూర్వజీవులైన మోనీరా, కణకవచం గల ఏకకణ నిజకేంద్రక ప్రోటిస్టాలను ఇంతకు ముందున్న వర్గీకరణలలో మొక్కల వర్గంలో చేర్చిన ఇప్పుడు ఆ వర్గం నుంచి తొలగించడం జరిగింది. అందువలన నీలి ఆకుపచ్చ శైవలాలుగా పిలువబడే సైనోబ్యాక్టీరియంలను ఇప్పుడు శైవలాలుగా పరిగణించడం లేదు. ఇప్పుడు ప్లాంటే అనే వృక్షరాజ్యం నిజకేంద్రక సాధారణంగా బహుకణయుత పత్రహరిత సహిత సెల్యులోజ్ కణకవచం గల స్వయం పోషణ గల అన్ని జీవరాశుల్ని కలిగి ఉంది. ఈ వృక్షరాజ్యం వేటిని కలిగి ఉంది? నిజకేంద్రక సాధారణంగా బహుకణయుత పత్రహరిత సహిత సెల్యులోజ్ కణకవచం గల స్వయం పోషణ గల అన్ని జీవరాశుల్ని కలిగి ఉంది. ఈ అధ్యాయంలో మనం శైవలాలు, బ్రయోఫైటా మొక్కలు, టెరిడోఫైటా మొక్కలు, వివృత బీజాలు, ఆవృత బీజాలు, ప్లాంట్ అనే వృక్షరాజ్యం కింద వివరించుకుందాం. వీటన్నింటినీ అంటే ఇక్కడ మనకి చూసినట్లయితే శైవలాల్ని, బ్రయోఫైటా మొ బ్రయోఫైటా మొక్కల్ని, టెరిడోఫైటా మొక్కల్ని, వివృత బీజాలు, ఆవృత బీజాలు ఇవన్నీ ప్లాంట్ అనే రాజ్యం, ప్లాంట్ అనే వృక్ష రాజ్యం కింద వివరించుకోవడం జరిగింది ఈ పుస్తకంలో. శైవలాలు, బ్రయోఫైటా, టెరిడోఫైటా మొక్కల్ని క్రిప్టోగ్యామ్స్ లేదా పుష్పించని మొక్కలుగాను, వివృత బీజాలు, ఆవృత బీజాలను ఫెనరోగామ్స్ లేదా పుష్పించే మొక్కలు లేదా స్పెర్మటోఫైట్లు లేదా బీజయుత మొక్కలుగాను వివరించడం జరిగింది. శైవలాలు, బ్రయోఫైటా, టెరిడోఫైటా మొక్కల్ని క్రిప్టోగామ్స్ లేదా పుష్పించని మొక్కలు, క్రిప్టోగామ్స్ లేదా పుష్పించని మొక్కలు, వివృత ఆవృత బీజాలను ఫెనరోగామ్స్ లేదా పుష్పించే మొక్కలు లేదా స్పెర్మటోఫైట్లు లేదా బీజయుత మొక్కలుగాను విభజించడం జరిగింది. శైవలాలు శైవలాలు పత్రహరితం కలిగిన సరళమైన తాలస్ కలిగి స్వయం పోషకమైన చాలా వరకు నీటిలో పెరిగే జీవులు. శైవలాలు పత్రహరితం కలిగిన సరళమైన తాలస్ కలిగి స్వయం పోషకమైన చాలా వరకు నీటిలో పెరిగే జీవులు. చాలా వరకు నీటిలో అంటే మంచినీరైనా సముద్ర జలాల్లో పెరిగే జీవులు పత్రహరితం కలిగి ఉంటాయి, తాలస్ కలిగి ఉంటాయి, స్వయం పోషకాలుగా ఉంటాయి, చాలా వరకు నీటిలో పెరుగుతాయి శైవలాలు. ఇవి ఇతర రకాల ఆవాసాలలో తేమగా ఉండే రాళ్లపైన, చెక్క, నేలపైన ఉంటాయి. అంతేకాదు శైవలాలు ఇంకెక్కడ ఉంటాయి? ఇతర రకాల ఆవాసాల్లో తేమగా ఉండే రాళ్లపైన, చెక్క, నేలపైన ఉంటాయి. వీటిలో కొన్ని శిలీంధ్రాలతోటి, కొన్ని జంతువులతో కూడా కలిసి ఉంటాయి. శిలీంధ్రాలతో కలిసి ఉంటే ఏమంటాం? లైకెన్లు అంటాం. జంతువులతో ఉండే జీవులు ఏంటి? స్లాత్ బేర్ పైన కూడా సహజీవులుగా ఉంటాయి అన్నమాట. జంతువులతో కలిసి నివసిస్తాయి. శైవలాల యొక్క ఆకృతి పరిమాణాలు ఎంతో వైవిధ్యంగా ఉంటాయి. వాటి పరిమాణము సూక్ష్మమైన ఏకకణయుత క్లామిడోమోనాస్ నుంచి సహనివేశ వాల్వాక్స్, తంతియుత యూలోత్రిక్స్, స్పైరోగైరా గైరా లాంటి వాటి వరకు మారుతూ ఉంటుంది. శైవలాల యొక్క ఆకృతి పరిమాణాలు ఎంతో వైవిధ్యంగా ఉంటాయి. వాటి పరిమాణాలు ఎలా ఉంటాయి? సూక్ష్మమైన ఏకకణయుత క్లామిడోమోనాస్ నుంచి సహనివేశంగా ఉండే వాల్వాక్స్, తంతుయుతంగా ఉండే యూలోత్రిక్స్. ఈ క్రింది వానిలో తంతుయుత శైవలం అంటే ఏం పెట్టాలి మనం? యూలోత్రిక్స్, స్పైరోగైరా పెట్టచ్చు. యూలోత్రిక్స్, స్పైరోగైరా లాంటి వరకు మారుతూ ఉంటాయి. సహనివేశ శైవలం అంటే సహనివేశ శైవలానికి ఉదాహరణ వాల్వాక్స్, సహనివేశ శైవలానికి ఉదాహరణ వాల్వాక్స్, తంతుయుత శైవలానికి ఉదాహరణ యూలోత్రిక్స్, స్పైరోగైరా. కణయుత శైవలానికి ఉదాహరణ ఏకకణయుత శైవలానికి ఉదాహరణ క్లామిడోమోనాస్. సముద్ర జలాలలో ఉండే కొన్ని కల్పల వంటివి బృహత్ శరీరాలను కలిగి ఉంటాయి. కనకవచము సెల్యులోజ్ లేదా ఇతర కార్బోహైడ్రేట్లను కలిగి ఉంటుంది. ఇంకా ఏంటి ఈ క్రింది వాటిలో బృహత్ శరీరం కలిగిన శైవలం అంటే ఏం పెట్టాలి మనం? కల్పలు. సముద్ర జలాలలో ఉండే కల్పల వంటివి బృహత్ శరీరాలను కలిగి ఉంటాయి. కల్పల వంటివి బృహత్ శరీరాలను కలిగి ఉంటాయి. కనకవచము సెల్యులో సెల్యులోజ్ లేదా ఇతర కార్బోహైడ్రేట్లను కలిగి ఉంటుంది. కొన్ని శైవలాలు క్లోరోఫిల్స్, కెరోటినాయిడ్స్తో పాటు ఫైకోబిలిన్లు అనే ప్రత్యేక వర్ణ పదార్థాలని కలిగి ఉంటాయి. కొన్ని శైవలాలు క్లోరోఫిల్స్, కెరోటినాయిడ్స్తో పాటు ఫైకోబిలిన్ ఫైకోబిలిన్లు అనే ప్రత్యేక వర్ణ పదార్థాలని కలిగి ఉంటాయి. నిల్వ ఆహార పదార్థాలు సాధారణంగా పిండి పదార్థాల రూపంలో ఉంటాయి. శైవలాలలో నిల్వ ఆహార పదార్థాలు సాధారణంగా పిండి పదార్థాల రూపంలో ఉంటాయి. నెక్స్ట్, శైవలాలు శాకీయ, అలైంగిక, లైంగిక పద్ధతుల్లో ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. శైవలాలు శాకీయ, అలైంగిక, లైంగిక పద్ధతుల్లో ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి. మొక్కలు కావడం వలన శాకీయోత్పత్తి జరుగుతుంది. ప్రతి మొక్క మళ్ళీ తాలస్గా పెరుగుతుంది. శైవలాలు మూడు రకాలుగా ప్రత్యుత్పత్తి జరుపుకుంటాయి: శాకీయ ప్రత్యుత్పత్తి, అలైంగిక ప్రత్యుత్పత్తి, లైంగిక ప్రత్యుత్పత్తి. అయితే శాకీయ ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతుంది? మొక్కలు కావడం వలన మొక్కలు కావడం వల్ల శాకీయ ప్రత్యుత్పత్తి జరుగుతుంది. ప్రతి మొక్క మళ్ళీ తాలస్గా పెరుగుతుంది. అలైంగిక ప్రత్యుత్పత్తి వివిధ రకాలైన సిద్ధ బీజాల ద్వారా అలైంగిక ప్రత్యుత్పత్తి వివిధ రకాలైన సిద్ధ బీజాల ద్వారా, ముఖ్యంగా గమన సిద్ధ బీజాల ద్వారా జరుగుతుంది. ఇవి కసాబ సహితమై ఉండి మొలకెత్తి కొత్త మొక్కలుగా మొక్కలనిస్తాయి. రెండు సంయోగ బీజాలు సంయోగం చెందడం వల్ల లైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. ఈ సంయోగ బీజాలు కసాబ సహితమై ఒకే పరిమాణాన్ని కలిగి ఉండవచ్చు. క్లామిడోమోనాస్ లేదా కసాబ రహితమై చలనరహితమై ఒకే పరిమాణాన్ని కలిగి స్పైరోగైరాలో వలె ఉండవచ్చు. కసాబ సహితమై ఒకే పరిమాణాన్ని కలిగి ఉండొచ్చు. దానికి ఉదాహరణ ఏంటి? క్లామిడోమోనాస్. కసాబరహితమై ఒకే పరిమాణాన్ని కలిగి ఉంటాయి. దానికి ఉదాహరణ స్పైరోగైరా. అటువంటి ప్రత్యుత్పత్తిని సమసంయోగ ప్రత్యుత్పత్తి అంటాం.
కొన్ని క్లామిడోమోనాస్ జాతులలో సంయోగంలో పాల్గొనే రెండు సంయోగ బీజాలు వేరువేరు పరిమాణాన్ని కలిగి ఉండడం వలన దాన్ని అసమ సంయోగం అని అంటాం. కొన్ని క్లామిడోమోనాస్ జాతుల్లో ఈ ఈ సంయోగం అనేది ఎలా జరుగుతుంది? సంయోగ బీజాలు వేరు వేరు పరిమాణాలని కలిగి ఉండడం వల్ల దాన్ని అసమ సంయోగం అని అంటాం. ఒక స్థూల చలనరహిత స్త్రీ సంయోగ బీజంతో సూక్ష్మ చలనయుత పురుష బీజం సంయోగం చెందడాన్ని అండ సంయోగం అంటాం. ఉదాహరణ వాల్వాక్స్ ఫ్యూకస్. వాల్వాక్స్ ఫ్యూకస్. జీవిత చక్రం సాధారణంగా ఏకస్థితికంగా ఉండి సంయుక్త బీజం క్షయీకరణ విభజన జరుపుకునే కణంలాగా వ్యవహరిస్తుంది. జీవిత చక్రం సాధారణంగా ఏకస్థితికంగా ఉండి సంయుక్త బీజం క్షయీకరణ విభజన జరుపుకునే కణంలాగా వ్యవహరిస్తుంది. శైవలాలు మానవులకి ఎన్నో విధాలుగా ఉపయోగపడతాయి. కిరణజన్య సంయోగ క్రియ ద్వారా భూమిపై జరిగే కర్బన స్థాపనలో కనీసం సగభాగం శైవలాల ద్వారా జరుగుతుంది. శైవలాలు మానవులకి ఎన్నో విధాలుగా ఉపయోగపడతాయి. కిరణజన్య సంయోగ క్రియ ద్వారా భూమిపై జరిగే కర్బన స్థాపనలో కనీసం సగభాగం శైవలాల ద్వారా జరుగుతుంది. కిరణజన్య సంయోగ క్రియ జరుపుకోగలవి కాబట్టి వాటి చుట్టుపక్కల వాతావరణంలోని కరిగిన ఆక్సిజన్ స్థాయిని పెంచుతాయి శైవలాలు. నీటి జ నీటి జంతువుల ఆహార వలయాలకి ఆధారంగా ఉండే శక్తివంతమైన యౌగికాలకు ప్రాథమిక ఉత్పత్తిదారులుగా అత్యంత ప్రాముఖ్యాన్ని కలిగి ఉంటాయి. ఫోర్ఫైరా, లామినేరియా, సర్గాసం లాంటి డెబ్బై సముద్ర శైవల జాతులు ఆహారంగా ఉపయోగించబడుతున్నాయి. కొన్ని గోధుమ వర్ణ, ఎరుపు వర్ణ సముద్రపు శైవలాలు నీటిని పట్టి ఉంచే హైడ్రోకొల్లాయిడ్లను అధికంగా ఉత్పత్తి చేస్తాయి. కొన్ని గోధుమ వర్ణ, ఎరుపు వర్ణ సముద్ర శైవలాలు నీటిని పట్టి ఉంచే హైడ్రోకొల్లాయిడ్లను అధికంగా ఉత్పత్తి చేస్తాయి. ఉదాహరణకి ఆల్జిన్ గోధుమ వర్ణ శైవలం, కర్రాజిన్ ఎరుపు వర్ణ శైవలాలని వాణిజ్యపరంగా వాడుతున్నారు. జెలిడియం గ్రాసిలేరియా నుంచి లభ్యమయ్యే ఉత్పత్తులలో ఒకటైన జున్ను గడ్డి సూక్ష్మజీవులను పెంచడానికి ఐస్ క్రీంలు, జెల్లీల తయారీలో వాడుతున్నారు. జెలిడియం గ్రాసిలేరియాల నుంచి లభ్యమయ్యే ఒక ఉత్పత్తి ఏంటి? జున్ను గడ్డిది. సూక్ష్మజీవులను పెంచడానికి ఐస్ క్రీంలు, జెల్లీల తయారీలో వాడుతున్నారు. క్లోరెల్లా, స్పైరులినా అనే ఏకకణ శైవలాలని అంతరిక్ష యాత్రికులు సైతం ఆహారంగా ఉపయోగిస్తున్నారు. క్లోరెల్లా, స్పైరులినా అనే ఏకకణ శైవలాలని అంతరిక్ష యాత్రికులు సైతం ఆహారంగా ఉపయోగిస్తున్నారు. వర్ణ పదార్థాలు, నిల్వ ఆహార పదార్థ రకాల ఆధారంగా శైవలాలు క్లోరోఫైసి, ఫియోఫైసి, రోడోఫైసి అనే మూడు తరగతులుగా విభజితమయ్యాయి. వర్ణ పదార్థాలు, నిల్వ ఆహార పదార్థాలు రకాల ఆధారంగా శైవలాలని క్లోరోఫైసి, ఫియోఫైసి, రోడోఫైసి అనే మూడు తరగతులుగా విభజితమయ్యాయి. నెక్స్ట్ క్లోరోఫైసి. క్లోరోఫైసి ఫస్ట్ తరగతి ఏంటి? క్లోరోఫైసి. క్లోరోఫైసిలోని శైవలాలను సాధారణంగా ఆకుపచ్చ శైవలాలు అంటాం. మొక్క శరీరము ఏకకణయుతంగా కానీ, సహనివేశంగా కానీ, తంతుయుతంగా కానీ ఉంటుంది. క్లోరోఫైసిలోని శైవలాలను ఏమంటాం మనం? ఆకుపచ్చని శైవలాలు అంటాం.
మొక్క శరీరము ఏకకణయుతంగా కానీ సహనివేశంగా కానీ తంతుయుతంగా కానీ ఉంటుంది. క్లోరోఫిల్ ఏబీలు ఎక్కువగా ఉండడం వలన ఇవి సాధారణంగా గడ్డి ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఈ వీటిలో ఈ క్లోరోఫైసీలో ఈ క్లోరోఫిల్ ఏ బి రకానికి చెందిన హరిత రేణువులు ఉంటాయి కాబట్టి ఎలా ఉంటుంది క్లోరోఫైసీ? గడ్డి ఆకుపచ్చని రంగులో ఉంటాయి. వాటి వర్ణ పదార్థాలు నిర్దిష్టమైన హరిత రేణువులలో ఇమిడి ఉంటాయి. వివిధ జాతులలో హరిత రేణువులు చక్రాభంగా, ఫలకంగా, వలాకృతిలో, గిన్నె ఆకృతిలో, సర్పిలాకారంగా లేదా రిబ్బనులాగా ఉండవచ్చు. చాలా వాటిల్లోని హరిత రేణువులలో ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ పైరినాయిడ్లు అనబడే ఆహారాన్ని నిల్వ చేసుకునే నిర్మాణాలు ఉంటాయి. చాలా వాటిల్లోని హరిత రేణువుల్లో ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ పైరినాయిడ్లు అనబడే ఆహారాన్ని నిల్వ చేసుకునే నిర్మాణాలు ఉంటాయి. పైరినాయిడ్లు స్టార్చ్ స్టార్చ్తో పాటు ప్రోటీన్లు కూడా కలిగి ఉంటాయి. కొన్ని శైవలాలు ఆహారాన్ని నూనె బిందువుల రూపంలో నిల్వ చేసుకుంటాయి. ఆకుపచ్చ శైవలాలకి లోపల సెల్యులోజ్ పొరతోనూ బయట పెక్టోజ్ పొరతోనూ నిర్మితమైన దృఢమైన కణకవచం ఉంటుంది. శాఖీయ ప్రత్యుత్పత్తి సాధారణంగా మొక్కలవ్వడం వల్ల జరుగుతుంది. అలైంగిక ప్రత్యుత్పత్తి గమనసిద్ధ బీజాశయాలలో ఏర్పడే కసాబయుత గమనసిద్ధ బీజాల వలన జరుగుతుంది. శాఖీయ ప్రత్యుత్పత్తి సాధారణంగా మొక్కలవడం వలన జరుగుతుంది. అలైంగిక ప్రత్యుత్పత్తి గమనసిద్ధ బీజాశయాలలో ఏర్పడే కసాబయుత గమనసిద్ధ బీజాల వలన అలైంగిక ప్రత్యుత్పత్తి జరుగుతుంది. లైంగిక ప్రత్యుత్పత్తిలో లైంగిక కణాలు ఏర్పడడంలో గమనించదగ్గ వైవిధ్యాన్ని చూపుతాయి అన్నమాట. లైంగిక ప్రత్యుత్పత్తి లైంగిక కణాలు ఏర్పడడంలో కణ గమనించదగ్గ వైవిధ్యాన్ని చూపుతాయి క్లోరోఫైసి తరగతికి చెందిన శైవలాలు. ఇది సమసంయోగము, అసమ సంయోగము లేదా అండ సంయోగంగా ఉండొచ్చు. మనం ఏమనుకున్నాం, వైవిధ్యం ఉంటుంది, లైంగిక ప్రత్యుత్పత్తిలో వైవిధ్యం ఉంటుంది, లైంగిక కణాలు ఏర్పడడంలో గమనించదగ్గ వైవిధ్యాలు చూపుతాయి. అయితే ఇక్కడ మూడు రకాలుగా సంయోగం అనేది జరుగుతుంది. సమ సంయోగం, అసమ సంయోగం, అండ సంయోగంగా ఉంటుందన్నమాట లైంగిక ప్రత్యుత్పత్తి. క్లామిడోమోనాస్, వాల్వాక్స్, యూలోత్రిక్స్, స్పైరోగైరా కారాలు సాధారణంగా కనిపించే ఆకుపచ్చ శైవలాలు మనకి ఇక్కడ. క్లామిడోమోనాస్, వాల్వాక్స్, యూలోత్రిక్స్, స్పైరోగైరా కారాలు క్లోరోఫైసికి ఉదాహరణలు. మనం ఇక్కడ పటంలో చూడొచ్చు. ఏంటి ఇక్కడ ఆకుపచ్చ శైవలాలు. ఇవేంటి ఆకుపచ్చ శైవలం అంటే ఏంటి ఇక్కడ మనకి ఇదంతా ఈ మూడుని ఈ మూడు క్లోరోఫైసికి చెందుతాయి. ఇదేంటి ఫస్ట్ది వాల్వాక్స్, వాల్వాక్స్ ఇది క్లామిడోమోనాస్, ఇదేమో కారా. ఇవన్నీ మనకి క్లోరోఫైసికి ఉదాహరణలు. నెక్స్ట్ మనకి రెండవ రకం ఏంటి ఫియోఫైసి. ఫియోఫైసి తరగతికి చెందిన గోధుమ వర్ణ శైవలాలు ముఖ్యంగా సముద్ర జలాలలో ఆవాసమై ఉంటాయి. వాటి ఆకృతిలోను పరిమాణంలోనూ బాగా వైవిధ్యాన్ని చూపిస్తాయి. ఫియోఫైసీ తరగతికి చెందిన గోధుమ వర్ణ శైవలాలు ముఖ్యంగా సముద్ర జలాలలో ఆవాసమై ఉంటాయి. వాటి ఆకృతిలోను పరిమాణంలోనూ బాగా వైవిధ్యాన్ని చూపిస్తాయి. ఇవి సరళ శాఖాయుతంగా కానీ, తంతు రూపంగా కానీ, బహుశాఖాయుత రూపంలో కానీ ఉండి కెల్పుల వంటి వాటిలో వంద మీటర్ల ఎత్తు వరకు చేరతాయి. ఈ క్లోరోఫిల్ ఏ, సి, కెరోటినాయిడ్లు, జాంథోఫిల్స్ని కలిగి ఉంటాయి. ఇవేంటి ఫియోఫైసికి చెందినవి? క్లోరోఫిల్ ఏ, సి, కెరోటినాయిడ్లు, జాంథోఫిల్స్ని కలిగి ఉంటాయి. జాంథోఫిల్ వర్ణద్రవ్యమైన ఫ్యూకోజాందిన్ పరిమాణాన్ని అనుసరించి ఆలివ్ ఆకుపచ్చ నుంచి రకరకాల గోధుమ వర్ణాలలో ఉంటాయి. ఆహారము లామినారిన్ లేదా మానిటాల్ అనే సంక్షిప్త కార్బోహైడ్రేట్ల రూపంలో నిల్వ చేయబడుతుంది. ఫియోఫైసీలో ఆహారము లామినారిన్ లేదా మానిటాల్ అనే సంక్షిప్త కార్బోహైడ్రేట్ల రూపంలో నిల్వ చేయబడుతుంది. వీటి శాఖీయ కణాలు సెల్యులోజ్ కణకవచం కలిగి వెలుపల ఆల్జిన్ అనే జిగురు పొరతోటి కప్పబడి ఉంటాయి. వీటి శాఖీయ కణాలు సెల్యులోజ్ కణకవచం కలిగి వెలుపల ఆల్జిన్ అనే జిగురు పొరతోటి కప్పబడి ఉంటాయి. జీవ పదార్థం ప్లాస్టిడ్లతో పాటు కణమధ్య భాగంలో రిక్తికను, కేంద్రకాన్ని కలిగి ఉంటుంది. ఈ మొక్క శరీరము స్థాపనాంగం ద్వారా ఆధారానికి లగ్నీకరణం చేయబడి స్టైప్ అనే కాడ వంటి నిర్మాణాన్ని, ఫ్రాన్స్ అనబడే పత్రం వంటి కిరణజన్య సంశ్లేషక నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. మొక్కలవడం ద్వారా శాఖీయ ప్రత్యుత్పత్తి జరుగుతుంది. చాలా గోధుమ వర్ణ శైవలాలలో అలైంగిక ప్రత్యుత్పత్తి ద్వికసాభయుత గమనసిద్ధ బీజాల ద్వారా జరుగుతుంది. ఈ ఫియోఫైసీలో శాఖీ కణాలు ఎలా ఉంటాయి? సెల్యులోజ్ కణకవచం కలిగి వెలుపల ఆల్జిన్ అనే జిగురు పొరతోటి కప్పబడి ఉంటాయి. జీవ పదార్థము ప్లాస్టిడ్లతో పాటు కణ మధ్యలో కణ మధ్య భాగంలో రిక్తికను, కేంద్రకాన్ని కలిగి ఉంటుంది. మొక్క శరీరము స్థాపనాంగం ద్వారా ఆధారానికి లగ్నీకరణం చేయబడి స్టైప్ అనే కాడ వంటి నిర్మాణాన్ని, ఫ్రాన్స్ అనబడే పత్రం వంటి కిరణజన్య సంశ్లేషక నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. ముక్కలవ్వడం ద్వారా శాఖీయ ప్రత్యుత్పత్తి జరుగుతుంది. చాలా గోధుమ వర్ణ శైవలాలలో అలైంగిక ప్రత్యుత్పత్తి ద్వికసాభయుత గమనసిద్ధ బీజాల ద్వారా జరుగుతుంది. చాలా గోధుమ వర్ణ శైవలాలలో అలైంగిక ప్రత్యుత్పత్తి ద్వికసాభయుత గమనసిద్ధ బీజాల ద్వారా జరుగుతుంది. ఇవి బేరుపండు ఆకృతిలోనూ ఉండి రెండు పార్శ్వంగా అమరి ఉన్న అసమానమైన కసాబాలను కలిగి ఉంటాయి. లైంగిక ప్రత్యుత్పత్తి సమసంయోగ, అసమసంయోగ, అండ సంయోగ పద్ధతుల ద్వారా జరగవచ్చు. సంయోగ బీజాలు నీటిలో కానీ అండాశయంలో కానీ సంయోగం చెందవచ్చు. సంయోగ బీజాలు బేరిపండు ఆకారంలో ఉండి పార్శ్వంగా అతుక్కొని ఉన్న రెండు కసాబాలను కలిగి ఉంటాయి. సాధారణంగా కనిపించేవి Ectocarpus, Dictyota, Laminaria, Sargassum, Fucus. Next ఏంటి? రోడోఫైసి. రోడోఫైసి మొక్కలలో ఆర్ ఫైకో ఎరిత్రిన్ అనే ఎరుపు వర్ణద్రవ్యం ఎక్కువగా ఉంటుంది.
రోడోఫైసి మొక్కలలో R phycoerythrin R phycoerythrin R phycoerythrin అనే ఎరుపు వర్ణద్రవ్యం ఈ రోడోఫైసి మొక్కలలో ఎక్కువగా ఉండడం వలన వీటిని ఎరుపు వర్ణ శైవలాలు అంటారు. ఎరుపు వర్ణ శైవలాలు ఎక్కువగా సముద్ర జలాల్లోనూ, ప్రత్యేకించి వెచ్చని ప్రదేశాలలో ఇంకా ఎక్కువ సంఖ్యలో కనిపిస్తాయి. ఇవి సముద్ర జలాలలో ఎక్కువ కాంతి తీవ్రత కలిగిన నీటి ఉపరితలానికి దగ్గరగాను, తక్కువ కాంతి చొచ్చుకుపోయే ఎక్కువ లోతులోను రెండింటిలోనూ ఉంటాయి. ఎరుపు రంగు శైవలాలలో చాలా వాటి దేహము బహుకణయుతంగా ఉంటుంది. వాటిలో కొన్ని సంక్లిష్టమైన దేహ నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. ఎరుపు రంగు శైవలాలలో చాలా వాటి దేహము బహుకణయుతంగా ఉంటుంది. వాటిలో కొన్ని సంక్లిష్టమైన దేహ నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. క్లోరోఫిల్ ఏ, డి, ఫైకోఎరిత్రిన్ అనే అనేవి వీటిలోని ప్రధాన వర్ణద్రవ్యాలు. ఆహారము ఫ్లోరిడియన్ స్టార్చ్ రూపంలో నిల్వ చేయబడుతుంది. ఈ రోడోఫైసీలో ఆహారము ఫ్లోరిడియన్ స్టార్చ్ రూపంలో నిల్వ చేయబడుతుంది. ఇది ఆకృతిలో అమైలోపెక్టిన్ గ్లైకోజన్లకు సారూప్యంగా ఉంటుంది. అమైలోపెక్టిన్ గ్లైకోజన్లకు సారూప్యంగా ఉంటుంది. ఎరుపు శైవలాలు మొక్కలవడం ద్వారా శాఖీయోత్పత్తిని జరుపుకుంటాయి. ఎరుపు శైవలాలు మొక్కలవడం ద్వారా శాఖీయోత్పత్తి జరుపుకుంటాయి. అలైంగిక ప్రత్యుత్పత్తిని చలనరహిత సిద్ధ బీజాల ద్వారా, లైంగిక ప్రత్యుత్పత్తిని చలనరహిత సంయోగ బీజాల ద్వారా జరుపుకుంటాయి. ఈ రోడోఫైసీలో అలైంగిక ప్రత్యుత్పత్తి చలనరహిత సిద్ధ బీజాల ద్వారా, లైంగిక ప్రత్యుత్పత్తి చలనరహిత సంయోగ బీజాల ద్వారా జరుపుకుంటాయి. కూజా ఆకారంలో ఉన్న స్త్రీ సంయోగ బీజాన్ని కార్పోగోనియం అని, కసాపరహిత పురుష సంయోగ బీజాన్ని స్పెర్మేషియం అని అంటారు. లైంగిక ప్రత్యుత్పత్తి అండ సంయోగ పద్ధతిలో సంక్లిష్టమైన ఫలదీకరణానంతర మార్పుల ద్వారా జరుగుతుంది. సాధారణంగా కనిపించే ఎరుపు శైవలాలు Polysiphonia porphyra, Gracilaria Gelidium. Polysiphonia porphyra, Gracilaria Gelidium. మనం ఇక్కడ ఫియోఫైసి మరియు రోడోఫైసికి సంబంధించిన ఉదాహరణలు చూడొచ్చు. ఫి ఇవేంటి ఫియోఫైసి అంటే గోధుమ వర్ణ శైవలాలు. ఇవి గోధుమ వర్ణ శైవలాలు. ఉదాహరణ ఏంటి? ఇదేంటిది? లామినేరియా, లామినేరియా. ఇది ఫ్యూకస్, ఫ్యూకస్. మూడవది ఏంటి? డిక్టియోటా. ఇదేంటి? సి ఎరుపు రంగు ఎరుపు వర్ణ శైవలం. ఇదేంటి? పార్ఫెరా, ఎరుపు వర్ణ శైవలం పార్ఫెరా. ఇది ఇది పార్ఫెరా. ఇక్కడ మనం టేబుల్ చూడొచ్చు. శైవల విభాగాలు, వాటి ముఖ్యమైన లక్షణాలు. క్లోరోఫైసి, ఫియోఫైసి, రోడోఫైసి అనే మూడు తరగతులుగా శైవలాలను విభజించారు కదా. క్లోరోఫైసి యొక్క సాధారణ నామం ఏంటి? క్లోరోఫైసి యొక్క సాధారణ నామం ఆకుపచ్చ శైవలాలు. ఈ దీనిలో ఉండే ప్రధాన ద్రవ్యాల ద్రవ్యాలు ఏంటి? Chlorophyll A, B. నిల్వ ఆహార పదార్థాలు స్టార్చ్, పిండి పదార్థం రూపంలో నిల్వ ఉంటుంది. క్లోరోఫైసీలో కనకవచము సెల్యులోజ్ మరియు పెక్టిన్ తోటి నిర్మితమై ఉంటుంది.
కసాబాల సంఖ్య రెండు నుంచి ఎనిమిది ఉంటుంది, సమానం అగ్రం. మంచినీరు, చవిటి నేలల నీరు, ఉప్పు నీటిలో పెరుగుతాయి క్లోరోఫైసి జీవులు. ఫియోఫైసి గోధుమ వర్ణ శైవలాలను ఏమంటాం? ఫియోఫైసి అంటాం, అంటే సాధారణంగా పిలుస్తాం. ఫియోఫైసీలో ఉండే వర్ణద్రవ్యాలు ఏంటి? క్లోరోఫిల్ ఏ, సి, ఫ్యూకోజాందిన్ అనే వర్ణద్రవ్యాలు ఉంటాయి. ఫియోఫైసీలో ఉండే నిల్వ ఆహార పదార్థాలు మానిటాల్, లామినారిన్. ఫియోఫైసీలో ఉండే కణకవచం సెల్యులోజ్, ఆల్జిన్ తోటి నిర్మితమై ఉంటుంది. ఫియోఫైసీలో కసాబాల సంఖ్య రెండు అసమానంగా ఉంటాయి, పార్శ్వంగా ఉంటాయి. ఫియోఫైసీ యొక్క ఆవాసము మంచినీరు, అరుదుగా చవిటి నేలల నీరు, ఉప్పు నీటిలో జీవిస్తాయి. నెక్స్ట్ రోడోఫైసీ. రోడోఫైసీ జీవులు ఏమంటాం? సాధారణంగా ఎరుపు వర్ణ శైవలాలు అంటాము. రోడోఫైసీ జీవుల్లో ఉండే ప్రధాన వర్ణ ద్రవ్యాలు chlorophyll A, D, phycoerythrin. Are phycoerythrin అని అనుకున్నాం కదా, ఫైకో ఎరిత్రిన్. రోడోఫైసీలో ఉండే నిల్వ ఆహార పదార్థము ఫ్లోరిడియన్ స్టార్చ్. రోడోఫైసీలో ఉండే కనకవచము సెల్యులోజ్, పెక్టిన్, పాలీసల్ఫేట్ ఎస్టర్స్. రోడోఫైసీలో ఉండే కసాబాల సంఖ్య వాటి అమరిక, కసాబాలు ఉండవు రోడోఫైసీలో. రోడోఫైసీలో ఉండే ఆవాసము అంటే రోడోఫైసీ నివసించే ఆవాసం ఎక్కడ ఉంటుంది? మంచినీరు, కొన్ని మంచినీటిలో జీవిస్తాయి, చవిటి నేలల నీరు, ఉప్పు నీరు, చాలా వరకు ఉప్పు నీటిలో జీవిస్తాయి రోడోఫైసీ జీవులు. ఇక్కడ తోటి మనకి శైవలాలు కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో మనం బ్రయోఫైట్లను గురించి డిస్కస్ చేద్దాం. Stay tuned and keep watching Biology for D S C.